నేషనల్ కౌన్సిల్ తెలంగాణ రాష్ట్ర కార్యవర్గ సమావేశం తార్నాకలో నిర్వహించారు. ఈ సమావేశంలో నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ జాతీయ అధ్యక్షుడు శ్యాంపాల్, తెలంగాణ అధ్యక్షుడు సంజయ్ ఆనంద్ పాల్గొన్నారు. క్రైస్తవులపై జరుగుతున్న దాడులను అరికట్టేందుకు నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ పలుకుతుందని ఎన్సీపీ అధ్యక్షుడు సంజయ్ ఆనంద్ తెలిపారు. ఒక చేతిలో బైబిల్ ఉంటే మరో చేతిలో రాజ్యాంగం ఉండాలన్నారు.
ఎన్సిసి తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్గా ఇటీవల కాలంలో మా జాతీయ నాయకులు, అధ్యక్షులు మరి రెవరెండ్ శాంపాల్ గారు వారు నన్ను ఇటీవల కాలంలో నియమించారు. ముఖ్యంగా ఈరోజు జరగబోతున్న ఈ యొక్క కార్యవర్గ తెలంగాణ రాష్ట్ర మరి కార్యవర్గ సమావేశాన్ని మరి సమీక్ష కొరకు వారు మరి మా మధ్యలోకి మా రాష్ట్రానికి వచ్చారు. మేము సామాజిక అభివృద్ధి మరి పెంపొందించడానికి ఎన్సిసి ఎప్పుడు కూడా ముందుంటుంది. క్రైస్తవ సమాజానికి, సంఘాలకు, క్రైస్తవ సంఘాలకు, మరి పాస్టర్స్కి, మిషనరీస్కి, మిషనరీ ఆస్తులకు కూడా ఎన్సిసి ఒక కాపులాగా, ఒక దండగా నిలబడుతుంది. ఒక సైనికుని మీద చేయబడితే రాజుగారి మీద చేయబడినట్టు, అట్లనే ఒక క్రైస్తవుని మీద ఒక దెబ్బ వేస్తే యావత్తు క్రైస్తవులందరి మీద, క్రైస్తవత్వం మీదనే వారు చేయి వేసినట్టు. దాన్ని మరి వారిని వ్యతిరేకించడానికి మా మధ్యలో లీగల్ టీమ్స్, పోలీస్ వారి సహకారము, చట్టం సహకారం అన్ని.